సొంతిల్లు లేకపోయినా పది కరెంటు మీటర్లు, విద్యుత్ శాఖ అధికారుల మాయాజాలం. సొంతిల్లు లేదు కానీ భార్యాభర్తల ఆధార్ కార్డు మీద పది విద్యుత్ మీటర్లు, ఒక ఆధార్ కార్డు మీద ఒక విద్యుత్ మీటర్ కానీ విద్యుత్ శాఖ అధికారుల వలన ఒక ఆధార్ కార్డు మీద ఎనిమిది మీటర్లు, మరొక ఆధార్ కార్డుల మీద మూడు మీటర్లు, నాలుగు మీటర్లు. సొంత ఇల్లు లేని వారికి కూడా విద్యుత్ మీటర్లు. తల్లికి వందనం పడలేదని సచివాలయంకి వెళితే మీ పేరు మీద విద్యుత్ బిల్లు ఎక్కువ వచ్చింది, మీ పేరు మీద పది కరెంటు మీటర్లు ఉన్నాయని సచివాలయం సిబ్బంది చెప్పడంతో అవాక్కయిన ప్రజలు. తల్లికి వందనం రాష్ట్ర ప్రభుత్వం స్కూల్ తెరవకముందు వేస్తానని మాటిచ్చి తల్లికి వందనం పథకం కొంతమందికి డబ్బులు పడి మరికొంతమందికి తల్లికి వందనం పడకపోవడంతో వెరిఫికేషన్ కోసం సచివాలయానికి వెళ్లిన ప్రతి వ్యక్తి దగ్గర ముప్పై ఐదు రూపాయలు యూజర్ ఛార్జీలు వసూలు చేసి మీ ఆధార్ కార్డు మీద కరెంటు మీటర్లు ఎక్కువ ఉన్నాయని తెలపడంతో అవాక్కైన ప్రజలు. అసలు మాకు సొంత గృహమే లేదు, మా పేరు మీద కరెంటు మీటర్లు ఎలా వచ్చాయో తెలియదంటూ వాపోయారు.
తల్లికి వందనం డబ్బులు రావాలని చెప్పి సచివాలయంకి వెళ్ళానండి. అక్కడ నా మీటర్ చెక్ చేశారు. నా ఎందుకమ్మా నీకు రాలేదు, కరెంటు బిల్లు ఎక్కువైపోయింది అన్నారు. నేను కరెంటు బిల్లు ఎక్కువైపోయిందని చెప్పి అక్కడ సచివాలయం ఆధార్ కార్డు కొట్టారు. కొడితే నా మీటర్ ఒకటైతే నాకు పది మీటర్లు ఉన్నట్టు చూపిస్తుందండి. మరి ఇంతవరకు నాకు తెలియదు నాకు పది మీటర్లు ఉన్నాయని సంగతి.
అది పది మీటర్లు ఎవరి పేరున ఉన్నాయి?
ఎవరెవరెవరెవరు ఉన్నారండి చుట్టుపక్కల.
మీ మీ పేరు మీద లేదు.
నా పేరు ఉన్నది ఒకటే, నాకు సంబంధం లేదు, నా రిలేషన్ కాదు, నా చుట్టుపక్కల ఎవరో తెలియదు.
ఆ. ఉమ్.
పది మీటర్లు యాడ్ అయి ఉన్నాయి. దానివల్ల నాకు మూడు వందల యూనిట్లు అబవ్ అని చెప్పేసి నాకు మీ అమ్మ రాలేదు, తల్లికి వందనం రాలేదు.
ఉమ్.
మరి ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటని చెప్పి వచ్చాను. ఈ మీటర్లన్నీ కాని మీటర్లన్నీ డీలింగ్ చేసి సచివాలయంలో డీలింగ్ చేశారు.
ఉమ్.
ఇక్కడికి వచ్చి చూపించాను. ఇప్పుడు ఇక్కడ లైన్ మ్యాన్ గారు తీసుకొని కొన్ని చేస్తారట. ఎప్పుడు చేస్తారో తెలియదు. కొద్దిగా నాకు వేగంగా చేస్తే, ఎందుకంటే డేట్ అనేది ఇరవైకి ఇచ్చారు, ఈ వర్క్ ఇరవై లోపు అవుతుందో లేదో తెలియదు.
ఉమ్.
ముప్పైకి నలభైకి రా పది రోజులు అయింది అనుకోండి, మాకు ఆ డబ్బులు వచ్చినా కూడా రావు. ప్రోగ్రామ్ పుట్టి కూడా వేస్ట్ కదా. ఆ ప్రోగ్రామ్ అనేది మాకు డబ్బులు రావడం కోసం ఏదో సహాయపడదాన్ని చూస్తున్నాం. సో ఈ వర్క్ అనేది ఇది అసలు మా అండర్లో లేనిది, ఇది యాక్చువల్గా మాకు తెలియంది. తెలియని దానికి పది మీటర్లు మీ వర్క్ అనేది ఇప్పుడు సడన్గా చేసేసి మూడు రోజులు వీళ్ళు చేస్తారో తెలియదు. ఈ వర్క్ ఒకవేళ చేయలేకపోతే మాకు డబ్బులు వస్తాయో కూడా తెలియదు. చేయలేకపోతే డబ్బులు రావు. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చారు కదమ్మా చూస్తారా అని చెప్పారండి.
ఏం చెప్పారు కరెంట్ ఆఫీస్ అప్పుడు మీకు? అంతే.
మా పాపగారికి అమ్మఒడి పడలేదని సచివాలయంకి వెళ్తే మా నాన్నగారు మీటర్ మీద మూడు మీటర్లు యాడ్ అయిపోయాయి సార్.
ఉమ్.
వస్తే కరెంటు బిల్లు మాది చూస్తే నూట పదిహేను యూనిట్లే ఉందండి. అక్కడ చూస్తే మూడు వందల పదిహేను యూనిట్లు వచ్చింది సార్. ఎందుకని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే వా సచివాలయం దగ్గరికి వెళ్తే వాళ్ళు కరెంట్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోండి అని చెప్తే మీటర్ది మామూలు తీసిచ్చారు. అది మేము మళ్ళీ చూపిస్తే అదే ఒకళ్ళు బెంగళూరులో ఉన్నానని చెప్తున్నారు, ఒకళ్ళు బయట ఉన్నాను, మీ నచ్చింది చేసుకోండి మేము అనేసి అని చెప్తున్నారండి వాళ్ళు. యువతలు ఇక్కడికి వస్తే ఇక్కడ సమస్య క్లియర్ అవ్వట్లేదు. సచివాలయంకి వెళ్ళా వాళ్ళు అంటున్నారు చూద్దాము, మాకు ఇప్పుడే పెండింగ్లు బోల్డు ఉన్నాయి, మీరు మీరు రేపు రండి ఎల్లుండి రండి అంటే మరి అమ్మఒడి ఇరవయో తారీఖు ఆపేస్తారు సార్.
ఇప్పుడు మీ ఆధార్ కార్డు మీద
మా మా ఆవిడ ఆధార్ కార్డుకి లింక్ అయిపోయండి.
ఎవరు వాళ్ళు తెలుసా మీకు?
రెండు మీటర్లు తెలియదు సార్, బయట అండి, అవుట్డోర్గా రాసుకొచ్చాం కూడా.
మీకు తెలియ
అది కూడా వాళ్ళకి రెస్పాన్స్ చేస్తే ఒకళ్ళు బెంగళూరులో ఉన్నారని చెప్తున్నారు, ఒకళ్ళేమో మేము ఉన్నాం మా మామగారు దాని మీద మా మామగారు చచ్చిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది, ఈ కరెంట్ బిల్ మీకు ఎలా యాడ్ అవుతుందని వాళ్ళు అంటున్నారండి.
ఓకే.
ఏ పరిష్కారం అవ్వట్లేదు సార్, తిరుగుతున్నాం అటు ఇటును. మరి ఇరవై తారీఖు ఆపేస్తారు. మరి అమ్మఒడి మా పిల్లలు, మాకిద్దరు పాపలండి, ఇద్దరికి తల్లికి వందనం రాలేదు సార్ ఇద్దరికి.
తల్లికి వందనం అమ్మఒడి కదా సార్.
అన్నిటికీ రెడీ అవుతాం. ఏదో ఆధార్ కార్డుకో దేనికో ఎలక్ట్రిక్ సమ్ స్కూలు ఇవి అవి అవి పథకం ఆపేస్తారు, ఇవి ఆపేస్తారు, అవి ఆపేస్తారు, ఏదో సంథింగ్ ఉంటుంది. వాటికి ఇన్ని లింకులు పెడితే పదిసార్లు తిరగలేరు. లేడీస్ జెంట్స్ అంటే మేము తిరుగుతాం, వాళ్ళు బండి మీద తిరుగుతారు. లేడీస్ అటు ఇటు దాటినప్పుడు అదొక ప్రమాదమైన యాక్సిడెంట్, ఇది అదొక హెడేక్. ఇవన్నిటికీ పెద్ద హెడేక్స్ అన్నమాట. యాక్సిడెంట్స్ కూడా నాన్ స్టాప్ ఉన్నాయి, అవి కూడా ఎలా హెడేక్ అనమాట.